డిసెంబర్ 12వ తేదీన కలెక్టరేట్ల దగ్గర జరిగే ధర్నాను జయప్రదం చేయాలని చెప్పేసి AP Anganwadi workers and helpers union doctor BR Ambedkar Konaseema జిల్లా కమిటీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. ప్రధానంగా మన డిమాండ్స్ వేతనాలు పెంచాలి, అలాగే మినీ వర్కర్లని మెయిన్ వర్కర్లుగా చేయాలి, అలాగే గ్రాడ్యుటీ పెన్షన్ అమలు చేయాలి, టీఏడిఏలు ఏవైతే గత హామీలు ఉన్నాయో ఆ హామీలు అమలు చేయాలని చెప్పి, యాప్లు విపరీతమైన యాప్లతోటి నానా ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో యాప్ల భారాన్ని తగ్గించాలి. సెల్ ఫోన్లు ఇస్తున్నారు, యాప్ల మీద కనీసం ట్రైనింగ్లు లేవు. అలాగే హెల్పర్లకి వాళ్ళు చాలా చోట్ల అనేక ప్రాజెక్టుల్లో, కోనసీమలో అనేక ప్రాజెక్టుల్లో ప్రమోషన్లు ఉన్నాయి, అలాగే ఖాళీలు ఉన్నాయి. 6 సంవత్సరాల నుంచి హెల్పర్ లేకపోతే అంగన్వాడీ వర్కర్ ఎట్లా పనిచేస్తుందని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. అందుకనే ఈ ఖాళీ పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. అందుకని ఈ సమస్యలు పరిష్కారం కోసం రేపు 12వ తారీఖున జరిగే ధర్నాలో పెద్ద ఎత్తున అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.